మిడుతూరు మండలంలో సహకార సొసైటీ చైర్మన్గా చింతలపల్లి గ్రామానికి చెందిన ఆర్ వెంకటేశ్వరరెడ్డి ప్రమాణ స్వీకారం చేశారు. మరోవైపు నందికొట్కూరులో ఎస్ మూర్తు జావలి చైర్మన్ గా ప్రమాణం చేశారు. ఈ కార్యక్రమాలకు నంద్యాల టీడీపీ ఇన్ఛార్జి మాండ్ర శివానందరెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆయన మాట్లాడుతూ, టీడీపీ పార్టీ కోసం కష్టపడ్డ వారికి పదవులు రావడం గర్వంగా ఉందని, రైతులకు ఎరువులు, విత్తనాలు సక్రమంగా అందేలా చర్యలు తీసుకుంటామని చెప్పారు.
పట్ల ఎలాంటి రాగద్వేషాలు లేకుండా వారి ఆర్థిక, సామాజిక అవసరాలను తీర్చడానికి సొసైటీ బైలాను అనుసరించి నా దృష్టికి వచ్చిన ప్రతి సమస్యను పరిష్కరించి సభ్యుల యొక్క అభివృద్ధికి, అదేవిధంగా సంఘ అభివృద్ధికి తోడ్పడతానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
గారు, అలాగే మనకు పరిచితులుగా కూడా మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీలో సీనియర్ నాయకుడిగా ఉంటూ మన నియోజకవర్గానికి కూడా పరిచితులుగా వచ్చిన మురళి గారికి, వేదిక మీద వచ్చిన పెద్దలకు, ఇక్కడికి వచ్చిన రైతు సోదరులకు, సోదరిమణులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా సొసైటీ అనేది చాలా మందికి రైతులకు సంబంధించిన విషయమే అనుకుంటుంటారు. కానీ ముఖ్యంగా టౌన్లో, అర్బన్లో ఉన్న ప్రాంతంలో తెలుసుకోవాల్సిన విషయం చాలా ఉంది. దీంట్లో ప్రతి చిన్న వ్యాపారస్తుడు కూడా, కూరగాయల వ్యాపారం చేసే వాళ్ళు కానీ, పాల వ్యాపారం చేసే వాళ్ళు కానీ, కిరాణా అంగడి చేసే వాళ్ళు కూడా ఈ సొసైటీలో లోన్ తీసుకునే అవకాశం ఉంటుంది. సొసైటీలో రైతు పొలం ఉంటేనే లోన్ ఇస్తారని అనుకోవద్దండి. ఈ ఈ సొసైటీలో కొత్తగా గత ఐదు సంవత్సరాల నుంచి కూడా, పది సంవత్సరాల నుంచి దీన్ని చిరు వ్యాపారస్తులు కూడా పదివేల నుంచి లక్ష రూపాయల వరకు లోన్ ఇచ్చే అవకాశం ఉంటుంది. బయట అధిక వడ్డీలకు తీసుకోకుండా.